ఇంకొకటి గోదావరి స్పెషల్ పీతల పులుసుతో అయితే వచ్చేసాను. చెప్పాను కదండి ఆ రోజు అక్కని వెరైటీస్ చేసిందని. ముందు ఇంకా వీడియోస్ పెట్టాను, అవి చూస్తే మీకు అర్థమవుతుంది అన్నమాట నేను చెప్పింది. పీతలు తినడం చాలా ఈజీ, వంట చేయడం కూడా ఈజీ, కానీ వాటిని క్లీన్ చేయడం అంటే తల ప్రాణం తోకకు వస్తుంది, అంత ఉంటుంది నిజంగా. ఎందుకంటే అవి కరిచేస్తాయన్న భయం, మళ్ళీ అందులో ఉన్న క్లీన్ అందులో ఉంటుంది కదండి, అవంతా క్లీన్ చేయాలంట. నేను ఇప్పుడు వచ్చి ఎప్పుడు పీతలు ముట్టుకోలేదు, ఎప్పుడు క్లీన్ చేయలేదు. కానీ తినడం అంటే మహా పిచ్చండో, చేయలేను కానీ తినేస్తాను, అంత ఇష్టం నాకు. రొయ్యలన్నా పీతలన్నా చాలా అంటే చాలా ఇష్టం. చికెను మటన్ కంటే ఈ రెండు ఎక్కువ ఇష్టపడతాను అనమాట. చూసారు కదా, మా అమ్మ అలానే భాను ఇద్దరు కలిపి అయితే కుస్తీలు పడుతున్నారు వాటిని క్లీన్ చేయడానికి. ఇవి ఆడపీతలు అంటండి, అందుకని అందులో గుడ్లు ఉన్నాయి. టేస్ట్ అయితే నిజంగా ఇప్పుడు నేను వీడియో తీస్తూ ఎడిటింగ్ చేస్తున్నాను, వాయిస్ ఇస్తుంటే ఆ వీడియో చూస్తుంటే నోట్లోంచి నీళ్ళు కూడా వచ్చేస్తున్నాయి, అంత టేస్టీగా అయితే చేసింది మా అక్క. ఇది గోదావరి స్పెషల్ అంట, అలా ఇలానే చేస్తారు, ఎందుకంటే మా సైడ్ ఇలా ఎక్కువ చేస్తారంటండి. వంకాయ వేస్తారంట కంపల్సరీగా, అప్పుడే టేస్ట్ వస్తుందని చెప్పింది అక్క. అలానే ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు బాగా వేగిన తర్వాత వంకాయ ముక్కలు టమాటా ముక్కలు కూడా వేసుకొని మగ్గిన తర్వాత క్లీన్ చేసి పెట్టుకున్న పీతలు కూడా వేసేసుకుని ఇందులో ఉప్పు కారం పసుపు అలానే అల్లం వెల్లుల్లిపాయ జీలకర్ర పేస్ట్ అయితే వేసింది. చెప్పాలంటే అండి అక్క వంటలు చేయడంలో ఎక్స్పర్ట్ అయిపోయింది అన్నట్టుగా అయితే చేసింది, నిజంగా అంత టేస్ట్ అయిపోయింది. ఈ విధంగా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. సో ఫ్రెండ్స్, నా వీడియో నచ్చినట్టయితే నా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫస్ట్ టైం నా వీడియో చూసినట్టయితే కంపల్సరీగా లైక్ మాత్రం మర్చిపోకండి, ఎందుకంటే మీ ఒక్క లైక్ వల్ల ఇంకొంతమంది చూసే అవకాశం ఉంటుంది కాబట్టి. ఇంకొక కొంతమంది చూసారంటే నాకు ప్రమోషన్ వచ్చే అవకాశం కూడా ఉంటుంది కదా, అది మీరు ఇచ్చినట్టు ఉంటుంది కాబట్టి. చూసారు కదా ఎంత బాగా చేసిందో పీతల పులుసు. నిజంగా ఇందులో కొత్తిమీర కూడా వేసేసుకుని అలా ఉడకబెడుతుంటే వేడి వేడి అన్నంలో అలా వేడి వేడి పీతల పులుసు వేసుకుని తింటుంటే నిజంగా అమృతంలా అనిపించింది. నేను మిస్ అయిన ఫుడ్ అంతా ఆంధ్ర వచ్చినప్పుడు అలా తింటాను, కానీ అక్క అయితే బాగా చేసింది, ఇంకా అసలు మర్చిపోలేనమాట టేస్ట్. మీరు ఒకసారి ఇలా ట్రై చేయండి, కంపల్సరీగా ట్రై చేయండి, టేస్ట్ అయితే బాగుంటుంది, 100% నేను గ్యారంటీగా చెప్తున్నాను. ఇంకా వీడియోస్ ఇంకా ఉన్నాయండి, అవన్నీ మీ ముందుకు తీసుకొస్తూ ఉంటాను. మధ్య మధ్యలో నార్మల్లీ పెడతాను, మధ్య మధ్యలో ఈ నాన్ వెజ్ వీడియోస్ కూడా పెడుతూ ఉంటాను, ఎందుకంటే అన్ని లాంగ్ వీడియోసే కదా, కొంచెం ఎడిటింగ్ చేయడానికి టైం పడుతుంది నాకు, అందుకని. సో ఫ్రెండ్స్, ఎంత బాగుందో చూసారు కదా. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ మీ.